అంటే కొంతమందిలో విశ్వాసం ఉండట్లేదట. యేసయ్య నమ్ముకున్నారు ఒకప్పుడు, బాప్తీసం కూడా తీసుకున్నారు, దేవుని మందిరానికి కూడా వచ్చారు, కానుకలు ఇచ్చారు, అన్నీ చేశారు, బాగానే ఉంది. కాలక్రమేణా వాళ్ళకి ఏమొచ్చిందంట? ఏమొచ్చిందంట? అవిశ్వాసం వచ్చింది. ఏమొచ్చింది? అవిశ్వాసం. అంటే ఇలాంటి భ్రష్టులు ఉన్నారా అంటే వాక్యం చెప్తుంది అవును ఉన్నారు అని. విశ్వాసాన్ని స్థిరంగా కాపాడుకోవాలి. ఏం చేయాలండి? విశ్వాసాన్ని స్థిరంగా కాపాడుకోవాలి. ఈనాడు విశ్వాసం చాలా మందిలో లేదు. ప్రభు మందిరానికి వచ్చే వాళ్ళకే, చర్చికి వచ్చే వాళ్ళకే చాలా మందికి విశ్వాసం లేదు. లేదండి. ఎదురు చూసుకునేది వీళ్ళే, ముహూర్తాలు చూసుకునేది వీళ్ళే. నేను అన్యజనుల గురించి చెప్పట్లేదండి. బాప్తీసం పొందుకుని దేవుని మందిరానికి వచ్చిన వారు ఈనాడు చాలా మంది ముహూర్తాలు చూసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. ముహూర్తాలు చూసుకుంటున్నారు, మంచి రోజులు చూసుకుంటున్నారు, ఎదురు చూసుకుంటున్నారు. అంటే వాళ్ళ విశ్వాసం ఏంటి? ఎదురు చూసుకోవడం. ఎవరైనా మంచి వ్యక్తులు బొట్టెట్టుకుని ఎవరైనా మనిషి ఎవరైనా ఆ బొట్టెట్టుకున్న వాళ్ళు పనికిమాల వాళ్ళు అయినా పర్లేదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా పర్లేదు, బొట్టెట్టుకుని ఎదురొచ్చిన వ్యక్తులు ఎవరైనా అంటే కావాలని రారు కదా, వస్తారు కదా. మనం ఎక్కడికైనా వెళ్తుంటే ఏదైనా పని మీద కానీ ఏ ఊరన్నా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎవరో ఒకరు ఎదురు ఎలా వస్తారు కదా. వచ్చేటప్పుడు ఆ ఎదురు మొదట వచ్చేవాళ్ళు ఒకవేళ స్త్రీ అయితే బొట్టెట్టుకుని ఉండాలి ఆమె. ఈ ఈ విశ్వాసం ఎవరిది అసలు? అన్యులది. కానీ అదే విశ్వాసాన్ని ఎవరు అవలంబిస్తున్నారు? క్రైస్తవుల్లో బాప్తిసం పొందిన వాళ్ళు కొంతమంది అనుసరిస్తున్నారు. ఆ బొట్టెట్టుకుని ఎదురొచ్చిన మనిషి చెడ్డదైనా పర్లేదు కానీ బొట్టు ఉందా లేదా చూస్తారు. ఒకవేళ బొట్టు లేదనుకో ఈమె విధవరాలు అనుకుని చిచ్చి ఇలాంటిది ఎదురొచ్చింది అంటే అనుకుని వెనక తిరిగి వెళ్ళిపోతారు. ఎవరు? కొంతమంది విశ్వాసులే. అంటే క్రైస్తవుల్లో కొంతమంది. అంటే వీళ్ళ విశ్వాసం ఎవరి మీద ఉంది చెప్పండి? దేవుడి మీద లేదు. నేను వెళ్తున్న ప్రయాణంలో దేవుడు నాకు తోడుగా ఉండి నన్ను క్షేమంగా తీసుకువెళ్ళి మళ్ళీ క్షేమంగా తీసుకొస్తాడు అనే విశ్వాసం దేవుడి మీద లేదు. నేను చేసే పని, చేయబోతున్న ఈ పని, తలపెట్టిన ఈ పని దేవుడే సఫలం చేస్తాడని దేవుడి మీద విశ్వాసం లేదు. కానీ ఎదురొచ్చిన ఆమె మీద ఉంది. ఉందా లేదండి? ఇలాంటి వాళ్ళు ఉన్నారా లేదా? చాలామంది విశ్వాసులు అలాగే ఉన్నారు. ముహూర్తాలు పెట్టుకుంటారు, ఎదురు చూసుకుంటారు. ప్రియులరా, ఆ అన్యులు పలికే మాటలు వీళ్ళ నోట వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళలో ఏమీ లేదంటే విశ్వాసం లేదు. మన విశ్వాసము ప్రతి విషయంలో ఎవరి మీద ఉండాలి? యేసుక్రీస్తు మీద ఉండాలి. ఆ యొక్క విశ్వాసము నిలకడగా ఉండాలి. అలా ఉంటుందా? లేదు. వీళ్ళ తాయితీ తీసుకొచ్చి కట్టేస్తారు. లేకపోతే అయ్య బాబు పాస్టర్ గారు నువ్వేనా కట్టావు అని అంటారు, ఎందుకు వచ్చిందని వాళ్ళ చేత వీళ్ళ చేత కట్టింటారు వీళ్ళే.